అంబేద్కర్ ఆశయాలు సాధించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏలూరు విచ్చేసి ఎనభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరియు ఏలూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సోమవారం ఉదయం పదకొండు గంటలకు ఏలూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఏలూరు పాత బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ ముప్పైన ఏలూరు రావడం ఎంతో సంతోషకరమైన విషయమని, ఆయన ఆశయాలు నెరవేర్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Setwell C E O K Prabhakar, R I O Chandrasekhar, irrigation D E Devarakonda Venkateswarlu, degree కళాశాల incharge principal doctor M Giribabu Rambabu, junior కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి గిరిబాబు మరియు దళిత బహుజన సంఘాల నాయకులు నేతల Ramesh Babu, Chaganti Sanjeev, I R S and R and B retired D E Garikimukku Venkateswararao, Dasari Nagendra Kumar, Choppala Saibabu, Pallem Prasad, Mendam Santosh Kumar, Metara Ajay, Abburi Anil, Dasi Venkateswarlu, Medisetti Giribabu, Kottala Purna Mallikarjun, Manchellu Issaku, Erikapati Vijay, Kapudasi Ravi, Golla Kiran, Mendam Anand, Chinta Mahalakshmanudu, Merugu Satyanarayana, Kormaraju, Korabandi Baburao, Karnikoti Dilip తదితరులు పాల్గొన్నారు.
మరి ఎట్లయినా ఇక్కడ విగ్రహం పెట్టాలనే సందర్భంలో మరి సంజయ్ గారు retired I R S and commissioner of income tax వారి సౌజన్యంతో మరి నాగేంద్ర గారు, అలాగే ఇక్కడ ఉన్న మన నేతల రమేష్ కానీ పెద్దలందరూ, పల్లి మన పల్లెం ప్రసాద్, మొత్తం అందరూ మరి సమిష్టి కృషితో ఆ రోజున భారీ ఎత్తున మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వేలల్లో జనాభా ఆ రోజున ఇక్కడికి రావడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మరి ఇదే రోజున ఇక్కడ అంబేద్కర్కి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో నేను కూడా భాగమైనందుకు గత ఐదేళ్లుగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున మరి ఈ ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి పెద్దలు మన సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి అందరికీ జై భీమ్, నమస్కారం.
ఆ రోజు ఆయన ఒక కేంద్ర మంత్రిగా, అంటే అప్పుడు మనకి ఇండిపెండెన్స్ రాలేదు, బ్రిటిష్ గవర్నమెంట్ ఉంది, బ్రిటిష్ వైస్రాయ్ కౌన్సిల్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్, అంటే ఈనాడు సెంట్రల్ మినిస్టర్ హోదా, ఆయన అప్పుడు లేబర్ పోర్ట్ఫోలియో నిర్వహించేవారు. ఒక కేంద్ర మంత్రి హోదాలో ఆ రోజుల్లోనే స్వతంత్రం రాకముందు ఈ ఆయన ఇక్కడికి రావటం విచ్చేయటం జరిగింది. అంత మహోన్నతమైన చరిత్ర కలిగిన ఈ చరిత్రని మనం మర్చిపోకూడదు, భావితరాలకి అందించాలనే ఉద్దేశంతో ఇక్కడున్న స్థానికులను దళితులే కాదు, దళిత నేతలు కూడా అందరూ కూడా ఐక్యమయ్యి, ముఖ్యంగా మన పెద్దలు నేతల రమేష్ గారు కానీ లేదా దాసరి నాగేంద్ర గారు కానీ వారు యాక్చువల్గా ఈ విషయాన్ని మరి వెలుగులో తీసుకురావడం జరిగింది.
పవిత్ర పాదాలు నడయాడినటువంటి జూనియర్ కాలేజీలో మళ్ళీ మేము ఆయన యొక్క ఆశయాల్ని సాధించటానికి పునరంకితం అవటం కోసం ఇక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి బాబాసాహెబ్ భావజాలంతో ముందుకెళ్తున్న మిత్రులందరం కూడా ఈ రోజున ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై బహుజనులపై జరుగుతున్నటువంటి దాడులను కూడా ఖండించడం కోసం మేము ఇక్కడ భవిష్యత్ కార్యాచరణ రూపొందించడానికి కూడా ఇక్కడ ఈ సమావేశాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా బాబాసాహెబ్ యొక్క స్ఫూర్తితోటి ముందుకెళ్లాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన వచ్చి ఎనభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇవాళ ఇక్కడ యొక్క ఆత్మ ఆత్మీయ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. మరి రాబోయే కాలాల్లో చేయబోయే కార్యాచరణ మేము రూపొందించుకుని మరుక్షణం ప్రకటిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.